హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం అనేది వేద చెప్తారు, వినండి.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? Vemulawada. Okay, very good.
Yes, మేమైతే వేములవాడకి వెళ్తున్నాము. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. వేములవాడ దేవస్థానం యొక్క ప్రత్యేకతను కూడా ఈ వీడియోలో వివరిస్తాను. సో వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. సో అండ్ పిల్లలు చేసిన అల్లరిని కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్పి పెడతాను. వేద రైమ్ చెప్తుంది, సో వినండి.
అత్తకు చెప్పు.
మేము వేములవాడకి దగ్గరలోకైతే మేము వచ్చేసాము. సో చిన్న చిన్నగా కొంచెం వర్షం అయితే పడుతుండే ఆ టైంకి. సో ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాము. అక్కడ నైట్ అంతా పడుకొని మార్నింగ్ లేచాయి. ఇది మార్నింగ్ టైం అనమాట ఇప్పుడు చూపిస్తుంది. నేనైతే వచ్చి బ్రష్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్స్ వాకింగ్ కానీ బ్రష్ చేయడం కానీ చాలా బాగుంటుంది కదా, పొల్యూషన్ లేకుండా ఉండే టైంలో. సో అదనమాట. అండ్ స్నానాలు అయితే అయిపోయాయి. మా డాడీ సాహస్కి కోమ్ చేస్తున్నాడు. చిన్నప్పుడు ఇలా మా మమ్మీ నాకు కోమ్ చేస్తున్నప్పుడు మా డాడీ నాకు తినిపించి షూస్ వేసి నా బ్యాగ్, స్కూల్ బ్యాగ్ తీసుకొని స్కూల్ బస్ వచ్చే ప్లేస్కి వెళ్ళేవాడు అనమాట ముందు. నెక్స్ట్ తర్వాత నేను మా డాడీ వెనకాల చిన్నగా పరిగెత్తుకుంటూ వెళ్ళేదాన్ని. We are ready. We are ready. 6:30 కల్లా మేము స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మేము అభిషేకం చేయించాలనుకున్నాం కాబట్టి సో ముందుగానే వెళ్ళాలి. అందుకని మేము ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుంటున్నాము. అండ్ ఇది వేములవాడ ఎర్లీ మార్నింగ్ స్ట్రీట్ అనమాట. ఇక్కడ మా డాడీ అండ్ అన్నయ్య కొబ్బరికాయలు తీసుకుంటున్నారు అభిషేకానికి. టెంపుల్కి వెళ్ళే రూట్లో మనకి ఇలా బొట్టు పెడుతున్నారనమాట. ఇది చెప్పులు పెట్టుకునే ప్లేస్. సో అందరం ఇక్కడైతే చెప్పులు పెట్టేసుకొని టెంపుల్కి వెళ్తున్నాం. ఇదే అనమాట టెంపుల్ ఎంట్రన్స్, రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. సో మనమైతే వెళ్ళిపోదాము. సో లాస్ట్ మంత్ శివరాత్రి జరిగింది కాబట్టి ఇలా టెంట్స్తో అయితే ఉంచారనమాట. ఎందుకంటే వచ్చే భక్తులకి ఇబ్బంది కాకుండా ఉండాలని. సో ఇక్కడ ఇటువైపు చూపిస్తున్న రైట్ సైడ్ ఇది కళ్యాణ కట్ట. సో ఎవరైనా వెంట్రుకలు తీయించుకోవాలనుకుంటే ఆ కళ్యాణ కట్టలో తీయించుకోవచ్చు. అండ్ ఇది ధర్మగుండం. ఈ ధర్మగుండంలో స్నానం చేసిన వారికి పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
ఇక్కడ నుంచే మనం టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడనే మనకి లడ్డు టికెట్స్ అండ్ దర్శనానికి టికెట్స్, అభిషేకం టికెట్స్, అన్ని టికెట్ కౌంటర్స్ అయితే ఈ ప్లేస్లోనే ఉంటుందన్నమాట. అండ్ డాడీ అయితే వెళ్ళారు టికెట్ కౌంటర్కి టికెట్స్, అభిషేకం టికెట్స్ కోసం. సో మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అలాగే కోడకి పెట్టడానికి పచ్చిగడి అండ్ బనానాస్ అన్నయ్య అయితే తీసుకొస్తున్నారు. సో వాటిని వాష్ చేయడానికి అయితే అన్నయ్య అండ్ సాస్ అక్కడికి వెళ్తున్నారు అనమాట. ఫైనల్గా అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ శివయ్యని అయితే మేమందరం దర్శించుకున్నాము. మాకు చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మాకు వేములవాడ అనేది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఎలాంటి శుభకార్యాలకి జరిగే ముందైనా మేము ఫస్ట్ వచ్చి వేములవాడలో రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని అభిషేకం చేసిన తర్వాతనే ఆ పనులను మొదలు పెడతాము. అండ్ ఏదైనా తీర్థయాత్రలకి వెళ్ళాలనుకున్నా కూడా ఫస్ట్ అయితే మేము వేములవాడ వచ్చి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే వేరే తీర్థయాత్రలకు వెళ్తామన్నమాట. ఇది ఇక్కడ చాలా తెలంగాణలో జరుగుతుంది. ఎంతమందికి తెలుసు నాకైతే తెలీదు. ఎవరికైనా తెలిసింటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అభిషేకం అయిపోయాక ఈ ప్లేస్కి వచ్చి అయితే మేము ప్రతిసారి వచ్చి కూర్చుంటాము కాసేపు. అలా అక్కడ శివయ్య సన్నిధిలో కూర్చొని శివయ్య నామస్మరణ చేస్తూ అలా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి తర్వాత బొద్దిపోచమ్మ ఆలయం ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి మొక్కు తీర్చుకుంటాము.
అట్లా.
బొద్దిపోచమ్మ టెంపుల్లో దర్శనం చేసుకొని మొక్కు తీర్చుకొని మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసామన్నమాట. అంటే రూమ్కి వచ్చేసాము. అండ్ ఇక్కడైతే ఫస్ట్ మమ్మీ అమ్మవారికి బోనం తయారు చేస్తుంది అనమాట. అమ్మవారికి చీర జాకెట్ సమర్పించి బోనం చేసిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తారు. సో అలానే మమ్మీ అయితే వంట అనేది స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ వేములవాడకు వచ్చిన వాళ్ళందరూ మ్యాక్సిమం మెంబర్స్ అయితే బొద్దిపోచమ్మకి మొక్కు తీర్చుకొని ఇక్కడే వంటలు చేసుకొని భోంచేసి కాసేపు అలా టైం స్పెండ్ చేసి అయితే ఇంటికి వెళ్తారనమాట. సో మేమైతే భోజనం చేసేసాం, అయిపోయింది. మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాం. మమ్మీ క్యాబ్ పెట్టుకుందనమాట. సో పునర్దర్శనం ప్రాప్తిరస్తు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వేములవాడ వచ్చినందుకు. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.